హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani Vlogs స్వాగతం. ఈరోజు నేను చేయబోయేది, మీరు చూడబోయేది చికెన్ కర్రీ అండి. చికెన్ కర్రీకి కావలసిన పదార్థాలు, తయారీ విధానం. చికెన్ కర్రీకి ముందుగా చికెన్ అండి. మసాలాకి అల్లం, తెల్లవాయలు, కొబ్బరి, ఎర్రగడ్డలు, ధనియాలు, చెక్క, లవంగం, ఎర్రగడ్డలు, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు. రుచికి తగినంత ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా, నూనె. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొబ్బరి, తెల్లవాయలు, అల్లం, ఎర్రగడ్డలు, ధనియాలు, చెక్క, లవంగ అన్నీ వేసుకొని మెత్తగా మిక్సీకి వేసుకోవాలండి. చికెన్ కర్రీ తయారీ విధానం అండి. ముందుగా చికెన్ తీసుకొని చికెన్ తీసుకొని ఒక వెడల్పు లాంటి బేషన్లో వేసుకోవాలి. కలుపుకోనికి బాగా వస్తుంది. ఇప్పుడు మనం పట్టిన మసాలా అండి. మసాలాను ఎప్పుడు ఎప్పటికప్పుడు పట్టుకోవడం ద్వారా కూర చాలా రుచిగా ఉంటుందండి, ఏ కూర అయినా. రుచికి తగినంత కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసి కొంచెం నూనె వేసుకోవాలండి. కొంచెమే కొంచెం బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా ముక్కలకు పడేటట్టు. చాలా ఈజీగా ఉంటుందండి ప్రాసెస్. ఇట్లా కలిపినాక పది పదహైదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని బాండీ వేడెక్కినాక ఆయిల్ వేసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీస్కి నూనె ఎక్కువ పడుతుందండి. కొంచెం నూనె కాగుతానే ఎర్రగడ్డ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర ఆయిల్లో వేగడం ద్వారా దాని ఫ్లేవర్ బాగుంటుందండి. ఇవి బెన్న వేగడానికి కొంచెమే కొంచెం ఉప్పు అండి. ఎర్రగడ్డలు కొంచెం మగ్గుతానే టమాటా ముక్కలు వేసుకోవాలండి. టమాటాలు కొంచెం మగ్గగానే టమాటాలు ఎర్రగడ్డలు మగ్గగానే మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. చికెన్ ఎంతసేపు ఎక్కువసేపు కలిపి పెడితే ముక్కకు అంత బాగా పడుతుంది. ఉప్పు కారం బాండీలో చేయడం ద్వారా చికెన్ చాలా రుచిగా ఉంటుందండి, బాగా మగ్గుతుంది త్వరగా. చూడండి, చికెన్లో నీళ్ళన్నీ పోయి నూనె బయటికి తేలింది. ఇలాంటప్పుడు మనం నీళ్ళు పోసుకోవాలండి మన గ్రేవీకి తగ్గట్టు. చికెన్ చూడండి కలర్ఫుల్గా ఎట్లా కనిపిస్తుందో. ఇట్లా ఉడికేటప్పుడు మూత పెట్టుకొని మంటను మీడియం సైజులో పెట్టుకోవాలండి. చూడు, మనం చికెన్ కర్రీ ఆయిల్ పైకి తేలింది, ముక్క కూడా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలండి. మసాలాలు తక్కువ వేయడం వల్ల కూర ఒరిజినల్ టేస్ట్ కనపడుతుందండి. ఎక్కువ మసాలాలన్నీ వేసేసుకుంటే దాని ఒరిజినల్ టేస్ట్ ఉండదు. ఫైనల్గా కొత్తిమీర ఒకసారి బాగా కలబెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి మూత పెట్టుకొని. గుమ్మగుమ్మలాడే మన చికెన్ కర్రీ చూడు ఎంత బాగా ఉడుకుతుందో. గుమగుమలాడే మన చికెన్ కర్రీ రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye. Bye.